అమ్మ మీ పేరు?
చేనమ్మ మేడం.
ఎట్లా ఉందమ్మా పవన్ కళ్యాణ్ గారు వచ్చి 150 రోజులు అవుతుంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది. మాకు మా బిడ్డలాంటోడు, మాకు సహాయం చేస్తాడని మేము వచ్చాము ఇంత దూరం నెల్లూరు జిల్లా నుంచి. మాకు చేస్తాడని నమ్మకం ఉంది. ఆ నమ్మకం చేత మేము వచ్చాం. మాకు ప్రతి నెల జీతం వేయమన్నాడు మేడం.
ఎందుకమ్మా అంత ఎక్కువ నమ్ముతున్నారు మరి పవన్ కళ్యాణ్ని?
మేము ఫస్ట్ నుంచి సినిమాలు చూస్తాం మేడం. ఆ ఫ్యాన్ బాగా చూస్తాం కాబట్టి మేము నమ్మకంతో వచ్చాం. సినిమాలు ఎట్ట చేస్తున్నాడో ఇక్కడికి వచ్చి కూడా అట్టే చేస్తున్నాడు అని ఆ నమ్మకంతో వచ్చి అడుగుతున్నాం మేడం.
అమ్మ మరి గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లోకి అసలు పనికిరాడు అని అన్నారు కదా.
లేదు మేడం, ఇంకా వస్తాడు మేడం, ఇంకా పైకి వస్తాడు, ఇంకా పైకి వస్తాడని మాకు నమ్మకం, మేము గెలిపించుకుంటాం.
పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఆడవాళ్ళకి రక్షణ అనేది ఉండదు అని చెప్పేసి అని అన్నారు గతంలో చూసుకుంటే.
లేదు మేడం, ఆడవాళ్ళకి రక్షణ జరుగుతుంది ఇప్పుడు, అంత ముందుగా జరగలే, ఇప్పుడు జరుగుతుంది.
ముందు ముందు ఎలా చూడాలనుకుంటున్నారమ్మా మరి పవన్ కళ్యాణ్ని?
మేము మొదటి నుంచి చూడాలనుకుంటున్నాం, ఇంకా బాగా చూడాలని మా ఆశ.
ఏం చెప్తారమ్మా ఒక మాటలో పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే?
దేవుడు కాడకి ఎక్కువ మేడం. అదే మేడం
అమ్మ మరి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తున్నాడా?
తీరుస్తున్నాడు మేడం. తీరుస్తున్న బట్టి మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాము. మేము ఆయన్ని కలవాలి, ఆయన చూసే పోవాలి, మాకు ఆ కోరిక మేడం. అది కళ్ళతో మేము చూడాలని ఇంత దూరం నుంచి రాత్రి రైలు స్టేషన్లో చీకటీగుల్లో పునుకుని అన్నం లేకుండా కూడా అట్టే ఉన్నా కానీ ఇక్కడికి వచ్చాం మేడం. మేము ఆయన చూపించే పంపించండి మమ్మల్ని.
నా పేరు శివకుమారి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
నేను విద్యాధరపురం, భవానీపురం నుంచి వచ్చాను.
అమ్మా ఎందుకు వచ్చారమ్మా జనవాణి అనే కార్యక్రమానికి? ఏదైనా సమస్యతో వచ్చారా?
సమస్యతోనే వచ్చాను.
ఏంటమ్మా మీ సమస్య అనేది?
ప్రాబ్లమ్స్ ఇంకా ఏం చెప్పలేం కదా.
అమ్మ మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చారు కదా, మీ సమస్య ఏదైతే ఉందో ఆయన ఖచ్చితంగా తీరుస్తారని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది. ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఎన్నో అర్జీలు పెట్టుకున్నాము, ఏ సమస్య ఏది పరిష్కారం అవ్వలేదు. కానీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. చేస్తారు, సమస్య పరిష్కరిస్తారు అనే నమ్మకం ఉంది కాబట్టి పొద్దున 6:30కి వచ్చి ఇక్కడ కూర్చున్నాను నేను.
అమ్మ ఎందుకు అంత గట్టిగా నమ్ముతున్నారు ఆయన ఖచ్చితంగా చేస్తాడు అని?
చేస్తారు, విశ్వాసం అనేది ఉంటుంది ఆయనకి. పేదల పక్షాన పోరాడతారు, ఏ పనైనా కాదు అనకుండా చేస్తారు. పేదవాళ్ళని ఎక్కువగా పట్టించుకుంటారు అనే నమ్మకంతో వచ్చాము.
అమ్మ, మరి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తున్నాడా?
తీరుస్తున్నాడు అని మాకు తెలుస్తుంది కాబట్టి మా సమస్య కూడా పరిష్కరిస్తారని వచ్చాము.
ఎట్లా ఉందమ్మా అసలు పవన్ కళ్యాణ్ పరిపాలన అనేది ఎలా అనిపించింది?
బాగుంది అనిపిస్తుంది.
ముందు ముందు ఎలా చూడాలనుకుంటున్నారు ఆయన్ని?
ఇంకా బాగా చేయాలి, బాగా చూడాలి, పనులు చేయాలి, అందరి సమస్యలు పరిష్కరించాలి, చూడాలి, వినాలి, ఆయన ఇంకా బాగా చేయాలి అని కోరుకుంటున్నాము.
ఒక్క మాటలో ఏం చెప్తారమ్మా పవన్ కళ్యాణ్ గురించి?
బాగా చేస్తారు అనే నమ్మకం ఉంది, చేస్తారు. chandrababu naidu గారు కూడా చేస్తారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అలాగే చేస్తారు అనే నమ్మకం ఉంది.
మీ పేరు?
శశికాంత్ మేడం.
ఎక్కడి నుండి వచ్చారండి?
చీరాల నుంచి మేడం.
ఎందుకు వచ్చారండి అంత దూరం నుంచి జనవాణి అనే కార్యక్రమానికి?
ఇక్కడ న్యాయం చేస్తానని వచ్చాను మేడం. న్యాయం జరిగిద్దని వచ్చాను మేడం.
అసలు మీ సమస్య అనేది ఏంటి?
మేడం అసలుకి నాకు 2019లో యాక్సిడెంట్ అయింది మేడం. నా కాలు యాక్సిడెంట్ అవ్వడంతో హ్యాండిక్యాప్ అయ్యింది మేడం. నేను డిగ్రీ దాకా చదువుకున్నాను మేడం. నాకు ఏదైనా ఉపాధి ఇప్పిస్తారని వచ్చాను మేడం. ఉపాధి దొరికిస్తారు, ఇప్పిస్తారని వచ్చాను మేడం. నేను ఏ ఉపాధి ఎక్కడికైనా పనికి వెళ్తున్నా కూడా నాకు హ్యాండిక్యాప్ బాబు అని అంటున్నారు మేడం. మా ఊర్లో అంటున్నారు మేడం. అందుకే నేను జనసేన కార్యాలయానికి వచ్చాను మేడం.
మరి మీరు ఇక్కడికి వచ్చారు కదండి జనవాణి అనే కార్యక్రమానికి. పవన్ కళ్యాణ్ గారు మరి ఖచ్చితంగా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను మేడం. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని నమ్ముతున్నాను మేడం.
ఎందుకు అంత నమ్ముతున్నారు ఆయన ఖచ్చితంగా చేస్తాడని?
ఎందుకంటే ఇంకా దానికి సమాధానం ఏమి లేదు మేడం. ఖచ్చితంగా చేస్తారని నమ్ముతున్నాను మేడం.
మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు చూసుకుంటే, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు అనేది తీరుస్తున్నారా?
తీరుస్తున్నారు మేడం. తీరుస్తున్నారు మేడం. అదే అందుకే నేను మళ్ళీ ఇంకోసారి ఈ జనసేన కార్యాలయానికి వచ్చాను మేడం.
మరి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని చెప్పేసి అని అన్నారు కదా!
అదంతా ఉట్టి మాటలు మేడం. అన్న రాజకీయాలకు వస్తేనే బాగుంటుంది మేడం.
ముందు ముందు ఎలా చూడాలనుకుంటున్నారు అసలు పవన్ కళ్యాణ్‌ని?
పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నాను మేడం.
ఒక్క మాటలో ఏం చెప్తారు మరి పవన్ కళ్యాణ్ గురించి?
పవన్ కళ్యాణ్ దేవుడు మేడం. ఇంక దాని తర్వాత ఇంక నేనేం చెప్పలేను మేడం.